హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గోంగూర బిర్యానీ ఎంత టేస్ట్గా చేసుకోవచ్చు చాలా సింపుల్గా అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట బిర్యానీ తినుకుంటూ. కాబట్టి తప్పకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే మీ ఇంట్లో వాళ్ళు కూడా ఖచ్చితంగా మెచ్చుకుంటారు. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గోంగూరని తీసుకుంటున్నాను అనమాట. శుభ్రంగా కడిగి మీరు ఒక దాంట్లోకి అయితే తీసేసుకోండి. గోంగూరని ఫస్ట్ అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. కాబట్టి నేను స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఉడకాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో కానీ మిక్సీలో కానీ వేసుకొని రుబ్బుకోండి. అప్పుడు టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే అన్నంలో బాగా కలిసింది. తర్వాత బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. నెయ్యి కొంచెం, అలాగే ఆయిల్ కొంచెం వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఆయిల్ బదులు డాల్డా వేసుకున్నా సరే పర్లేదు. అలాగే తర్వాత మసాలా ఉంటాయి కదా బిర్యానీ దినుసులు, ఆ బిర్యానీ దినుసులు సంబంధించి అన్నీ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఫస్ట్ అయితే వీటిని దోరగా వేపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దోరగా వేగాలన్నమాట. ఇలా దోరగా వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికల్లా చేసుకొని వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే వీటిని బాగా వేపుకోవాలి, బాగా మగ్గాలన్నమాట. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ని అయితే కనుక ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత చక్కగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేడి చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా వేడి అయిన తర్వాత ఏం చేస్తారంటే ఒక ఒక టమాటా కానీ రెండు టమాటాలు కానీ పండినవి చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మరి పెద్దగా కట్ చేసుకున్నా సరే మగ్గం అనమాట. కాబట్టి చిన్న చిన్నవిగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మగ్గపెట్టుకోవాలన్నమాట టమాటాలు కూడా. ఇలా టమాటాలు కూడా మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా కారం, అంటే కారం ఎక్కువ తింటే కనుక ఒక రెండు స్పూన్లు, మీకు టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే కనుక వేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కారం వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. అలాగే ధనియాల పొడి వేసుకోండి, ఒకటి లేదా రెండు స్పూన్లు. అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ లేదంటే ఒక అర టీ స్పూన్ వరకు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా బాగా వేడి చేసుకోవాలన్నమాట, వేపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అవ్వాలన్నమాట. ఇలా వేగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే పుదీనా ఉంటుంది కదా, పుదీనాను కూడా వేసుకోండి. మీకు కావాలనుకుంటే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరని వేసుకోవాలి.
గోంగూరను వేసుకొని మొత్తం ఒకసారి అయితే కనుక బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే నిజంగా చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. నిజంగా అద్భుతంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, కావాలనుకుంటే సాల్ట్ మళ్ళీ తర్వాతనే వేసుకోవచ్చు, కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్నా కష్టమైపోద్ది అనమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత వాటర్ పోసుకోవాలి. నేనైతే నాకు దగ్గర ఉన్న బియ్యానికి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మీ దగ్గర ఉన్న బియ్యాన్ని బట్టి వాటర్ కొలత అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా చక్కగా తెరలాలన్నమాట వాటర్. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు పక్కనకు పెట్టుకున్నాం కదా బియ్యం కడిగి, దాన్ని వేసేసుకోవాలన్నమాట. బియ్యం వేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఉంచుకొని మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చక్కగా ఉంచుకోవాలన్నమాట. ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. తర్వాత పైన నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, సూపర్ టేస్టీగా ఉండే గోంగూర బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చక్కగా మెతుకులు మెతుకులుగా చాలా చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. గోంగూర బిర్యానీ చాలా చాలా బాగుంటుంది. దీంట్లోకి మటన్ కర్రీ అయినా తర్వాత చికెన్ కర్రీ అయినా ఏదైనా బాగుంటుంది. చికెన్ కర్రీ వేసేసుకొని చక్కగా నిమ్మకాయ అలాగే ఉల్లిపాయ ఇవన్నీ వేసుకొని తింటే చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఒకసారి అయితే కనుక ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా బావ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు బిర్యానీ తినుకుంటూ, థమ్స్అప్ తాగుతూ చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.